రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ఆ పార్టీ మండల అధ్యక్షులు ఎల్లా బాలరెడ్డి ఆధ్వర్యంలో రైతు భరోసా విజయోత్సవ ర్యాలీ చేపట్టి అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తూ సంక్షేమం, అభివృద్ధి ముందుకు తీసుకువెళుతూ వానాకాలం పంటకు రైతుల ఖాతాలో 9,000 కోట్ల రూపాయలను జమ చేసిందని అన్నారు. ఇచ్చిన హామీలను దశల వారీగా నెరవేరుస్తామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారని మండిపడ్డారు. బీజేపీ ప్రభుత్వం దేవుళ్ల పేరుతో ప్రజలను మభ్యపెడుతుందని, ప్రజలకు చేసేది ఏమీ లేదని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించిందని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ తలారి రాణి నరసింహులు, పట్టణ అధ్యక్షులు రాజు, జిల్లా మండల నాయకులు, ఏఎంసీ డైరెక్టర్లు, తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముస్తాబాద్ మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఫలాలు ఏవైతున్నాయో అందులో రైతాంగానికి మరి ఈ 2 రోజుల నుంచి మరి రైతు భరోసా పెట్టుబడి కింద 9 రోజుల్లో 9,000 కోట్లపై ఎకరానికి 2 ఎకరాలకు 3 ఎకరాలకు ఇవాళ రైతు భరోసా అందిస్తా ఉన్నది. ఆల్రెడీ 4 ఎకరాల వరకు కూడా ఇప్పటి వరకు అంటే 9వ తారీఖు వరకు కూడా రైతుల యొక్క ఫోన్లు టింగు టింగు అంటూ మెసేజెస్ మీ ఖాతాల్లో డబ్బులు పడతా ఉన్నాయి. ఒక్కసారి ఆలోచన చేయండి ప్రజలారా, మీకోసం ఏ ప్రభుత్వం పనిచేస్తా ఉంది ఇక్కడ.